ఉద్యమాలు చేసే మన బుర్రా శేఖరు గౌడు అని, వారు పేరు మన బుర్రా శేఖరు గౌడు అని. పద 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 అరెరర దిర దిర దిరా, జై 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 అంటూ జనజాతర సాగెనో జయ భేరి.
మన సంకెపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తామని కంకణ బద్దుడై వస్తున్నటువంటి మన బుర్ర శేఖరను గెలిపించుకుందాం. కత్తెర గుర్తుకు ఓట్లను వేద్దాం. ఒప్పుకొని పోయి నిస్వార్థంగా పని చేస్తానని వాగ్దానం చేసి మీ ముందుకు వస్తున్నారు మన బుర్ర శేఖర్. గెలిపించండి, గెలిపించండి.
అభివృద్ధి బాటలో నా పయనం, అక్రమ
అక్రమ అరెస్టులు చేసిన
బాబు మన అంజీ సంజీవ్ లేరా? బాబు సంజీవ్.
గ్రామంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చి మీ ఆశీర్వాదం కోసం మీ ముందారు. మన సంకెపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తానని కంకణ బద్దుడై వస్తున్నటువంటి బుర్ర శేఖర్ గారి సహకారంతో ప్రతి రెండు నెలలకు ఒకసారి మెడికల్
సంకెపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నేను కత్తెర గుర్తుపైన సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మన గ్రామ భవిష్యత్తు ఆలోచించి, మన ముంపు గ్రామాల సమస్యలు ఆలోచించి కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాను. రానున్న రోజులలో మనకు రావాల్సిన ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు, ఇంకా ఇండ్ల నష్టపరిహారం, మిడ్ మానేరు సమస్యలకు సంబంధించి గతంలో ఏ విధంగా అయితే కొట్లాడినో భవిష్యత్తులో కూడా అదే విధంగా కొట్లాడతానని నేను మీకు తెలియజేస్తున్నాను. మండల పరిషత్తులో కానీ మిగతా పై స్థాయిలో కానీ మన గ్రామానికి నిధులు రావాలన్నా, మన సమస్యలు పరిష్కారం కావాలన్నా మనకు సమర్థవంతమైన నాయకుడు ఉంటేనే మన సమస్యలు పరిష్కారం అవుతాయి. కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సహకారంతో మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం నుంచి గ్రామాలకు అనేక నిధులు వస్తున్నాయి. నేను ఎంపీటీసీగా చేసినప్పుడు సీసీ రోడ్లు, డ్రైనేజీలు నేను చేసిన సంగతి అంతా మీకు తెలిసిందే. సర్పంచ్గా అయితే ఇంకా అధికారం ఎక్కువ ఉంటుంది, అది కీలకమైన బాధ్యత కాబట్టి మన గ్రామాన్ని ఇంకా ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుకుంటున్నామని తెలియజేస్తున్నాను. ఇప్పుడు వచ్చే వాళ్ళందరూ కూడా డబ్బు బలంతోనో లేదా ఏదో సానుభూతి కొద్దానో వస్తున్నారు. మీరు ఈ రెండు రోజులు బాగా జాగ్రత్తగా ఉండి మన గ్రామానికి ఎవరైతే అవసరం ఉంటుంది అనేది ఆలోచన చేసి మీరు ఓటు వేయగలరు. ఏనాడు కూడా ప్రజలకు రాని వ్యక్తులు ఇవాళ వచ్చి మొసలి కన్నీరు గారుస్తున్నారు. అదంతా మీరు పరిశీలించాలి. రానున్న రోజులలో మన గ్రామం మిగతా గ్రామాలతో పోటీ పడాలంటే ఖచ్చితంగా కత్తెర గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.